జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్య రామ మందిర ప్రారంభ నేపథ్యంలో అయోధ్య రామ జన్మభూమి తీర్థయాత్ర ట్రస్ట్ అందిస్తున్న రామ సేవిత అక్షతల పంపిణీ కార్యక్రమం అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సమరసత సేవా ఫౌండేషన్ చింతూరు సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ కరి చిన్న శ్రీనివాసరావు, ఎటపాక మండల మహిళా కన్వీనర్ గంధం జయమ్మ, సహ కన్వీనర్ జానకి, నెల్లిపాక గ్రామ ధార్మిక జట్టు కన్వీనర్ మార్కండేయులు, హారతి భజన ప్రచారకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ జానకి రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ,
శ్రీరామ జయ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఎంతోమంది అసురులైనటువంటి అయోధ్యలో నేటికి మనకి సుప్రీంకోర్టు ద్వారా మనకి అయోధ్య రామ మందిరము మనకి హిందువులకి ఇవ్వటం జరిగింది. అదే భాగంగా చాలా అయోధ్యలో చాలా అనూహ్యమైనటువంటి రామ మందిరము, చాలా భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరుగుతుంది. దేశవ్యాప్తంగా అయోధ్య బాలరాముడు ఇరవై రెండవ తారీఖు అయోధ్యలో ప్రతిష్ఠ జరుగుతుంది. కనుక మనం అంతా అక్కడ వెళ్ళలేము కనుక సాక్షాత్తు అయోధ్య బాలరాముడు స్పర్శ ఈనాడు అక్షంతలు భారతదేశ వ్యాప్తం కూడా ప్రతి ఇంటికి, ప్రతి పూరి గుడిసెకి, ప్రతి హిందూ ఇంటికి వెళ్ళాలని ఒక కాన్సెప్ట్ అటు విశ్వ హిందూ పరిషత్తు, ఇటు ఆర్ఎస్ఎస్ ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈరోజు అక్షంతలు ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ మన నెల్లిపాకలో మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి నెల్లిపాక గ్రామంలో ఈ భక్త మహాశయులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా, ప్రతి మహిళకి, ప్రతి గృహానికి కూడా అయోధ్య రామును అక్షంతలు ఇవ్వాలనే ఆలోచనతో ఇవాళ ఈ నెల్లిపాక గ్రామంలో ఈ విక్ష ఈ అక్షంతల వితరణ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.